నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని వాక్యం చనిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం ఫిలిప్పీ రెండవ అధ్యాయం ఏడవ వచనం. ఆయన మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకాష్ చాలా మంచి వ్యక్తి. పేదల ఎడల జాలి కలవాడు. అతనికి అతని భార్యకి ఒక విషయంలో వాదన వచ్చేది. క్రిస్మస్ రోజున కుమారి ప్రకాష్ను కూడా రమ్మంది. నేను రాలేను, నువ్వెళ్ళు, కానీ నాకొక విషయం అర్థం కాకుండా ఉన్నది. దేవుడు మనుషులలో మనిషై పుట్టవలసిన అవసరం నాకు కనబట్టలేదు. మానవులను క్షమించాలంటే ఆయన పరలోకంలో ఉండే క్షమించవచ్చు కదా, తాను మనిషిగా పుట్టడం ఎందుకు అన్నాడు. కుమారి పిల్లలతో కలిసి చర్చికి వెళ్ళింది. అప్పుడే చీకటి పడినందువలన అతడు వరండాలో కూర్చొని ఆనాటి న్యూస్ పేపర్ చదవసాగాడు. ఇంతలో మంచు కురవడం ప్రారంభించింది. దూదిలాంటి తెల్లని మంచు పచ్చని చెట్లపై పడుతున్నది. ఇంతలో ముఖద్వారం వద్ద ధన్మని శబ్దం వచ్చింది. ఏంటో ఆ శబ్దమని అనుకునేలోగా మరొకసారి ఆ శబ్దమైంది. అతడు గబగబా కిటికీ వద్దకు వెళ్ళి చూచాడు. తెల్లని పక్షులు బయట వాతావరణంలో చిక్కుకున్నాయి. అవి చలికి ఎగరలేక కిటికీలోంచి లోపలికి రావడానికి ప్రయత్నించాయి. కానీ కిటికీకి అద్దం ఉండటం వలన అద్దానికి గుద్దుకొని కింద పడ్డాయి. ప్రకాష్ వాటి వైపు జాలిగా చూచాడు. తాను వాటిని అలాగే వదిలేస్తే కొంతసేపటికి అవి చచ్చిపోతాయి. వాటిని రక్షించాలని అతడు గబగబా ప్రకాష్ కోటు వేసుకొని తమ అవుట్ హౌస్ తలుపులను బోర్లా తెరిచాడు. లోపల లైట్ వేశాడు. అయినా ఒక పక్షి కూడా లోపలికి వెళ్ళలేదు. వాటికి గింజలు వేస్తే అవి లోపలికి వెళ్తాయి అనుకొని లోపలికి వెళ్ళి గింజలు, రొట్టె ముక్కలు తీసుకొని వచ్చి గదిలో చల్లి రొట్టె ముక్కలను అవుట్ హౌస్కు వెళ్ళే దారిలో వరుసగా పారవేశాడు. అయినా ఒక్క పక్షి కూడా లోపలికి రాలేదు. అతడు ఒక టవల్ తీసుకొని వాటిని అవుట్ హౌస్లోనికి తరమాలని ప్రయత్నించాడు. ఆ పక్షులు వెచ్చగా వెలుతురుతో ఉన్న అవుట్ హౌస్కి తప్ప మిగిలిన అన్ని దిశల్లోనికి ఎగిరాయి. నేను వీటికి ఎలా నచ్చ చెప్పగలను? ఎంత ప్రయత్నించినా ఇవి గదిలోనికి వెళ్ళట్లేదు. నేను ఒక్క పక్షినైతే వీటన్నిటినీ తేలిగ్గా ఆ గదిలోనికి నడిపించగలను అని అనుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో చర్చి గంటలు మ్రోగాయి. వెంటనే ప్రకాష్కు జ్ఞానోదయమైంది. వెంటనే మోకరించి, ప్రభువా, ఇప్పుడు నాకు అర్థమైంది నీవెందుకు మనుషులలో మనిషివై పుట్టావో అన్నాడు. మనుషులలో మనిషివైతేనే మనుషులను పరలోకంలోనికి నడిపించగలరు. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, ఆయన మనుషుని పోలికగా పుట్టి ఆ పరలోక మహిమను విడిచి తన్ను తాను తగ్గించుకొని రిక్తునిగా నీకోసం నా కోసం శిలువ మరణం పొందుటకు నరవతారిగా ఈ లోకంలోనికి అవతరించాడు. శిలువ మరణం పొందాడు. నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఆయన ప్రేమను గుర్తించి మారుమనసు పొందండి. ఇట్లు మీ సహోదరి గ్రేస్. మర్నత షాలోం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.